అండ్ Profile అప్డేట్ చేసుకునేటప్పుడు ఆధార్ not found వస్తుంది. సో ఈ ఆధార్ not found ఎందుకు వస్తుంది? సో మీ అండ్ నెక్స్ట్ బ్యాచ్ అసలు మెయిల్స్ రాని వాళ్ళు ఏం చేయాలి, అసలు వాట్సాప్ మెసేజ్ రాని వాళ్ళు ఏం చేయాలి, అయితే రీషెడ్యూల్ పెట్టుకున్నారో, ఎవరికైతే ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయిందో వాళ్ళందరి నేమ్స్ అయితే వచ్చినాయి అనమాట. సో అండ్ రీషెడ్యూల్ ఎలా పెట్టుకోవాలని అయితే చాలామంది అడుగుతున్నారండి. మీ యొక్క profile AP Koushalam work from home జాబ్స్కి మనకి స్కిల్ టెస్ట్ అయితే జరుగుతుందన్నమాట. మొన్న డిసెంబర్ 2 నుంచి 6 వరకు ఈ స్కిల్ టెస్ట్ అన్నది చాలా మందికి జరిగిందనమాట. అంటే సచివాలయంస్కి వచ్చి జస్ట్ 10 మెంబర్స్, ఒక్కొక్క సచివాలయంస్కి వచ్చేసరికి మొత్తం కూడా 10 మెంబర్స్ అనమాట. సో వాళ్ళందరికీ కూడా స్కిల్ టెస్ట్ అయితే జరిగింది. బట్ మధ్యలోనే ఆగిపోవడం అయితే జరిగిందనమాట. సో ఆ స్కిల్ టెస్ట్ మళ్ళీ రీషెడ్యూల్ ఎప్పుడు ఉంటుంది, నెక్స్ట్ సెకండ్ బ్యాచ్కి ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది, అలాగే సచివాలయంకి లిస్ట్ వచ్చిందా లేదా, అలాగే సో మీ Profile రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఎందుకు ఆధార్ not found వస్తుంది, అలాగే దీని యొక్క సిలబస్ పూర్తి డీటెయిల్స్ అయితే ఈరోజు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయొద్దండి. సో ఇవన్నీ కూడా క్లియర్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. So please do like, share and subscribe. ఇంకా లేట్ చేయకుండా ఈ koushalam అప్డేట్ గురించి అయితే తెలుసుకుందామండి. సో ఈ ap koushalam skill test అన్నది మనకి డిసెంబర్ 2 నుంచి అయితే స్టార్ట్ అయిందనమాట. ఈ డిసెంబర్ 2 నుంచి మనకి డిసెంబర్ 6 వరకు చాలా బ్యాచ్, అంటే ఫస్ట్ బ్యాచ్ వాళ్ళకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారు. ఈ ఆన్లైన్ ఎగ్జామినేషన్ అంటే స్టార్ట్ అయ్యి ఆల్రెడీ స్కిల్ టెస్ట్ మొత్తం కూడా 45 మినిట్స్ స్కిల్ టెస్ట్, అలాగే కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ వచ్చేసరికి 15 మినిట్స్. సో టోటల్ ఇలా 1 అవర్ ఎగ్జామినేషన్ అయితే, సో ఒక హాఫ్ అన్ అవర్, ఒక 40 మినిట్స్ అలా ఎగ్జామ్ అటెంప్ట్ చేసిన తర్వాత మధ్యలోనే క్యాన్సిల్ అయిపోవడం అయితే జరిగిందనమాట. అది టెక్నికల్ ఇష్యూస్ వల్ల చాలామందికి ఆగిపోవడం అయితే జరిగిందండి. సో వీళ్ళకి మళ్ళీ రీషెడ్యూల్ పెట్టుకునే అవకాశం ఇచ్చాడు, ఆప్షన్ ఇచ్చాడు అనమాట. అండ్ రీషెడ్యూల్ ఎలా పెట్టుకోవాలని అయితే చాలామంది అడుగుతున్నారండి. మీ యొక్క Profile రిజిస్ట్రేషన్ ముందుగానే చేసుకుని ఉంటారు కదా, అంటే 48 అవర్స్ ముందు అయితే చేసుకోవాలన్నమాట. ఆ 48 అవర్స్ కన్నా ముందు మీరు Profile రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే కదా ఎగ్జామ్ రాయగలరు కదా. సో ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మధ్యలో క్యాన్సిల్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళకి మళ్ళీ ఆ రిజిస్ట్రేషన్ లింక్లోనే మీకు డాష్ బోర్డ్లో రీషెడ్యూల్ పెట్టుకునే ఆప్షన్ కూడా ఉందన్నమాట. రీషెడ్యూల్ అని కనిపిస్తుంది డాష్ బోర్డ్లో. సో మీకు రీషెడ్యూల్ పెట్టుకునే ఆప్షన్ కూడా వచ్చిందనమాట. సో రీషెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళకి ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది? ఈ డిసెంబర్ 20 అంటే 8 నుంచి 20 ఈ మధ్యలోనే మీకు సెకండ్ బ్యాచ్కి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారనమాట. అంటే ముందుట్లానే మెయిల్ వస్తుందా, కాల్ వస్తుందా అంటున్నారు. సో ఒకవేళ మెయిల్ రావచ్చు, రాకపోతే కనుక మీరు సచివాలయంకి వెళ్ళైతే సో మీ యొక్క నేమ్ ఉందా అంటే టైమింగ్స్ ఇవన్నీ కూడా తెలుసుకోండి. ఎందుకంటే సెకండ్ బ్యాచ్ యొక్క లిస్ట్ అయితే సచివాలయంస్కి అయితే వచ్చినాయి అనమాట. సో అంటే ఎవరైతే రీషెడ్యూల్ పెట్టుకున్నారో, ఎవరికైతే ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయిందో వాళ్ళందరి నేమ్స్ అయితే వచ్చినాయి అనమాట. సో ఒక్కసారి మీ యొక్క సచివాలయంకి వెళ్ళి మీ యొక్క నేమ్స్ వచ్చినాయో లేదో చూసుకోండి. అండ్ Profile అప్డేట్ చేసుకునేటప్పుడు ఆధార్ not found వస్తుంది. సో ఈ ఆధార్ not found ఎందుకు వస్తుంది? సో మీరు koushalam సర్వే అంటే ఆగస్టులో సర్వే చేసుకున్నారు కదా, సో అది కంపల్సరీ మీ యొక్క ఆధార్ నెంబర్తో లింక్ అయి ఉందా లేదా చూసుకోవాలి. అంటే మీ యొక్క సర్వే చేయించుకున్నారా లేదా అన్నది క్లారిటీ ఉండాలి. ఆ koushalam సర్వే ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళకి ఇది రిజిస్ట్రేషన్ అయితే వర్క్ అవుతుంది అనమాట. సో అయినా సరే వర్క్ అవ్వట్లేదు అనుకుంటే అది టెక్నికల్ ఇష్యూ అండి. సో ఒక్కసారి మీరు డెస్క్టాప్లో పెట్టుకుని అలాగే లేకపోతే ల్యాప్టాప్ ఇలా ట్రై చేయండి, లేదంటే మిడ్ నైట్ ట్రై చేయండి, లేదంటే ఎర్లీ మార్నింగ్ అయినా ట్రై చేయండి. జస్ట్ టెక్నికల్ ఇష్యూస్ వల్ల అది not found వస్తుంది. అంతకన్నా ముందు మీరు koushalam సర్వే అయితే చేయించుకుని ఉండాలి, వాళ్ళు మాత్రమే ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కుదురుతుందన్నమాట. ఇంతకు ముందు koushalam సర్వే చేయించుకోలేదు, koushalam రిజిస్టర్ అవ్వలేదు. సో అవ్వని వాళ్ళు ఇది ట్రై చేస్తే అవ్వదన్నమాట. ఆధార్ not found అని వస్తుంది. అందులో ఆధార్ లింక్ అయితేనే ఇందులో మనకి రిజిస్ట్రేషన్ మన ప్రొఫైల్ ఇవన్నీ కూడా సెట్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. సో ఇది నేను క్లియర్గా అంటే స్టెప్ బై స్టెప్ లైవ్లో చూపించానండి. అంటే మొబైల్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఏమీ లేదు, జస్ట్ మనం రిజిస్ట్రేషన్ లింక్ అయితే ఉంటుంది. సో దాన్ని ఓపెన్ చేయగానే రిజిస్ట్రేషన్ now అని వస్తుంది. మీ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలన్నమాట. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది. అలాగే ఈమెయిల్కి అలాగే ఫోన్ నెంబర్కి రెండింటికి ఓటీపీ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీ యొక్క డీటెయిల్స్, మీ యొక్క ప్రొఫైల్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. అంటే ఏంటి, మీరు koushalam సర్వేలో చేయించుకున్నా సో అక్కడ మీ ప్రొఫైల్ ఎలా అయితే ఉందో ఇప్పుడు అదే ప్రొఫైల్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో అందులో మీరు కోర్సు, మళ్ళీ అసైన్మెంట్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. మీరు డైలీ వన్ టైం అయినా లాగిన్ అవుతే మీకు 10 పాయింట్స్ అలా కలుస్తాయి. అలాగే మీరు అసైన్మెంట్స్, అందులో ఉన్న అసైన్మెంట్స్ కంప్లీట్ చేస్తే మీకు పాయింట్స్ కలుస్తాయి. ఈ పాయింట్స్ వల్ల యూజ్ ఏంటి, సో ఇక్కడ మనకి పాయింట్స్ అనేది కనిపిస్తుంది అనమాట. ఆ పాయింట్స్ వల్లనే మనకి జాబ్ ఆపర్చునిటీస్ అయితే వస్తాయి అనమాట. అంటే కంపెనీస్కో ఇంత పాయింట్స్ ఉన్నాయి, మీ యొక్క ప్రొఫైల్ అంటే మీ యొక్క ఇంకా డీటెయిల్గా చెప్పుకోవాలంటే మీ యొక్క రెజ్యూమ్ అందులో ఉంటుంది, మీ యొక్క క్వాలిఫికేషన్ అన్నీ కూడా ప్రైవేట్ సెక్టర్స్ వాళ్ళందరూ కూడా చూస్తారు. వాళ్ళకి మన ప్రొఫైల్ నచ్చితే కనుక ఆపర్చునిటీస్ అయితే వస్తాయి అనమాట. మీరు మీకు నచ్చిన జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో అది కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉంటుంది. అలాగే మీరు కంపెనీస్కి వెళ్ళైనా జాబ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో అది కూడా ఓన్లీ koushalam సర్వే చేయించుకున్న వాళ్ళు మాత్రమే. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా లింక్ ఓపెన్ కావట్లేదు అనుకుంటే ముందుగా మనకి koushalam సర్వే అంటే ఆగస్టులో స్టార్ట్ అయిన లింక్ ఉంది కదా, koushalam సర్వే లింక్, దాని నుంచి ట్రై చేసిన మీ యొక్క ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి సో ఎగ్జామ్ వచ్చేసరికి మీ ఫేస్ టర్నింగ్ అయితే ఎటు తిరగకూడదు అనమాట. అండ్ మధ్యలోనే ఎందుకు ఇది క్యాన్సిల్ అయిపోతుంది అంటే మీ యొక్క వెబ్ కేమ్ వైపు మీ ఫేస్ ఉండాలి. మీ లేదంటే మీ ఫేస్ అటు తిరిగినా ఇటు తిరిగినా లేకపోతే ఏమన్నా డౌట్స్ చెప్పినా అంటే మీ యొక్క క్వశ్చన్ ఆన్సర్ చెప్దామని ట్రై చేస్తారు అంటాము. సో వెంటనే కూడా అది క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. ఆ మిస్టేక్ చేయొద్దు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మీ యొక్క మైక్, మీకు మైక్ అలాగే హెడ్ ఫోన్స్ ఇవన్నీ పెడతారు కదా, అవన్నీ కరెక్ట్గా ఉండాలి. అండ్ సిగ్నల్ నెట్వర్క్ అయితే కరెక్ట్గా ఉండాలన్నమాట. సో అందువల్లనే కొంచెం క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళకి కూడా ఇప్పుడే మనకి ఎగ్జామ్స్ కూడా పెడుతున్నారు. సో ఎవరు కూడా కంగారు పడొద్దు. సో ఎగ్జామ్లో వచ్చేసరికి మొత్తం 60 మినిట్స్ ఉంటుంది. సిలబస్ అందరికీ తెలిసిందే. అండ్ వీటిపై టాపిక్స్ ఏమేమి వస్తాయి అన్న దానిపై నేను ఆల్రెడీ చాలా వీడియోస్ చేశాను. సో ఒకసారి చెక్ చేయండి. అండ్ చాలామంది అంటున్నారు అవే క్వశ్చన్స్ వస్తాయా అంటున్నారు. అవే క్వశ్చన్స్ రావు, ఆ టాపిక్స్ పై మనకి క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి అన్నది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ ఇంతకుముందు మనకి డిసెంబర్ 2 నుంచి డిసెంబర్ 6 వరకు మనకి స్కిల్ టెస్ట్ అయితే జరిగింది కదా. అందులో 10 క్వశ్చన్స్ కమ్యూనికేషన్కి సంబంధించిన 10 క్వశ్చన్స్ ఎలా అడిగారు, అలాగే టెక్నికల్కి సంబంధించినవి, అలాగే రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్కి సంబంధించిన క్వశ్చన్స్ ఎలా వచ్చినాయి అన్నది కూడా చేశాను. సో ఏమేమి క్వశ్చన్స్ వచ్చినాయో కూడా చేశాను. అవే క్వశ్చన్స్ వస్తాయని అయితే అనుకోవద్దు, వాళ్ళకి ఆ క్వశ్చన్స్ వచ్చినాయి మనకి మారవచ్చు. అంటే మన యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి మనకి మారే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ టెక్నికల్ క్వశ్చన్స్ వచ్చేసరికి అంటే మీ ఎక్కువగా కంప్యూటర్ నాలెడ్జ్పై అలాగే మీ యొక్క స్టడీపై క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి అనమాట. అండ్ సైకోమెట్రిక్ అలాగే రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్. ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే చాలా డౌట్ అనమాట. ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ లాస్ట్ అంటే డిసెంబర్ 2 నుంచి డిసెంబర్ 6 వరకు అడిగిన క్వశ్చన్స్ అన్నీ కూడా నేను ఒక వీడియో అయితే చేశానండి. సో దానికి ఆన్సర్ ఎలా ఇవ్వాలి, జస్ట్ మీరు బేసిక్ ఇంగ్లీష్లో మాట్లాడటం రావాలన్నమాట. సో జస్ట్ ఈజీగా బేసిక్ ఇంగ్లీష్లో ఎలా క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వాలన్నది నేను క్లియర్గా అయితే వీడియో చేశాను. అంటే అవి కూడా స్కిల్ టెస్ట్లో అడిగిన క్వశ్చన్స్కి ఈజీగా ఎలా ఆన్సర్ చేయాలన్నది నేను వీడియో చేశాను. కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ కమ్యూనికేషన్ స్కిల్ అన్నది చాలా ఈజీ, చాలా భయపడుతున్నారు అనమాట. లాస్ట్ 15 మినిట్స్ మీ యొక్క స్కిల్ అన్నది సో వాళ్ళ ముందు చూపించాలి అంతే అనమాట. మీకు ఎంత స్కిల్ ఉంది, అలాగే మీరు ఇంగ్లీష్లో ఎలా మాట్లాడగలుగుతున్నారు, మీకు కంపెనీస్ గురించి ఏం తెలుసు, ఇలా బేసిక్ కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. జస్ట్ 15 మినిట్స్ ఉంటుంది. అండ్ ఇంకోటండి, సో మనకి ఒక క్వశ్చన్ అడిగినప్పుడు ఆ క్వశ్చన్కి ఆన్సర్ అన్నది మీరు 30 సెకండ్స్లో మీరు కంప్లీట్ చేసేసుకోవాలి. అలా ఈజీగా చెప్పాలన్నమాట. 30 సెకండ్స్ కన్నా ఇంకా ఎక్కువ చెప్తే మాత్రం అది అయితే తీసుకోదన్నమాట. సో మీరు ఏదైతే 30 సెకండ్స్లో చెప్పారో ఆన్సర్ మాత్రమే తీసుకుంటుంది అనమాట. సో మనకి ముందుగా డిసెంబర్ 2 నుంచి 6 వరకు అడిగిన క్వశ్చన్స్ ఏంటో వాటికి ఆన్సర్ ఏంటో నేను క్లియర్గా ఒక వీడియో చేశాను చూడండి. అండ్ నెక్స్ట్ బ్యాచ్ అసలు మెయిల్స్ రాని వాళ్ళు ఏం చేయాలి, అసలు వాట్సాప్ మెసేజ్ రాని వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం వెయిట్ చేయండి. రీషెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళకి ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్కి అయితే ఉంటుందన్నమాట. సో ఎవ్వరు కూడా కంగారు పడవద్దు, ఎందుకంటే koushalam registration చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ స్కిల్ టెస్ట్ అయితే పెడతారనమాట. సో అందులో సెలెక్ట్ చేసి మనకి జాబ్స్ అయితే ఉంటుంది, అది ఓకే. బట్ koushalam సర్వే చేయించుకున్న వాళ్ళందరికీ స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. సో అందరూ కూడా జస్ట్ ప్రాక్టీస్ అవ్వండి మీ యొక్క స్టడీపై, అలాగే క్వశ్చన్స్ ఈ యొక్క టాపిక్స్ సిలబస్ ఉంది కదా మనకి, reasoning, arithmetic, psychometric, technical, communication skills, వీటిపై కొంచెం రివైజ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి. సో ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ అయితే ఇదనమాట. ఇందులో ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, వెంటనే కూడా రిప్లై ఇస్తాను. అండ్ మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తుంటాను. So thank you for watching. Please do like, share and subscribe. Bye bye.